Hello guys, welcome back to our channel. Friends, video చూసే ముందు వీడియోని లైక్ చేయండి. అందరూ కొంచెం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని అయితే తప్పకుండా అందరూ లైక్ చేయండి ఖచ్చితంగా, ప్లీజ్ రిక్వెస్ట్ చేస్తున్నా. లైక్ చేసి వీడియో చూడండి, కొంచెం మాకు సపోర్టివ్గా ఉంటుంది. ఒక్క లైక్ అంతే.
She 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 ఇవి కూరలా? నా పెళ్ళానికి కూరలే వండరాదు. శాతన అయితే లేదు, కడుపులో ఆసర లేదు, ఈ కూరలేం మంచిగా లేవు. ఇంత చికెన్ అన్న తెచ్చుకొని తింటా. అబ్బా సూపర్ టేస్ట్. కూరలు వండితే గిట్లు వండాలి. ఇక నా పెళ్ళాముంది అది ఓ వేస్ట్ది, ఆ కూరలే చక్కగా ఉండదు. తెల్లారు లేచి ఎటు పోయిందో ఏమో, ఇప్పటికి కూడా రాలే. ఆహా, ఇది కదా కూర అంటే. మంచిగా ఉప్పు కారం మంచిగా సెట్ అయినాయి. ఇక నా పెళ్ళామే వండుతుంది బర్రెగడ్డి వండి పెట్టినట్టు. కుప్పలు కుప్పలు తినమంటే తింటుంది కానీ ఏది శాత కాదు.
చిచి, ఎందుకు నా మొగుడుండి భూమికి దండిగా తిండి తినమంటే దున్నపోతు తిన్నాడు తింటాడు. ఇంట్లో పని నేనే అన్నాక బాయికడ పని కూడా చేసి రాడాయే. ఏం మనిషి ఏమో. ఛీ. ఏ ఏందా నాకుడు కుక్క నాకినట్టు?
చికెన్ కమ్మగుందే,
చికెనా? మన ఇంట్లో చికెన్ ఎక్కడిది? నేను పొద్దుగల ఓంగ ఆలుగడ్డ కూర అండిపోయినా కదా.
ఎట్లా పాడైందే ఆలుగడ్డ కూర? అస్సలే నచ్చలే, అందుకే చికెన్ తెచ్చుకొని వండుకొని తింటున్నా.
అవ్వా, గంత మంచిగా అండిపోయిన ఆలుగడ్డ కూర మంచిగా లేదని చికెన్ తెచ్చుకొని కమ్మగా వండుకొని తింటానవా? గీ పని అయితే శాతనైతే కానీ ఇంకా బాయికడికి వచ్చి పని చేయడానికి అయితే శాత కాదు.
నాకు నువ్వు వండిన కూర రుచి అనిపించక చికెన్ తెచ్చుకొని వండుకుంటున్నా తప్ప.
తప్ప అని మాట్లాడుతున్నావు, తప్పే. అయినా పానం మంచి లేనోడు ఎవడన్నా కౌసు తెచ్చుకొని తింటాడా?
నాకు కౌసు తింటేనే పానం మంచిగా అవుతుంది, నీకేమెరక?
అయినా చికెన్ తేవడానికి పైసలు ఎక్కడి? నీ దగ్గర పైసలు లేవన్నావుగా.
గడ సెల్ఫులో నీ ఉండంగా తీసుకొని పోయినా.
నేనేమో ఎర్ర టెండల పనికి పోయి కష్టపడి తెచ్చిన పైసలు రూపాయి రూపాయి పోగేసి ఇంట్లో పెడితే నువ్వేమో మంచిగా తెచ్చుకొని చికెన్లు మటన్లు తింటానవా? పని చేసే శాత కాదు కానీ పైసలు తెచ్చితే అన్ని మాయం చేసుకుంటూ కూర్చుంటున్నావా? కొద్దిగా సిగ్గుండాలే పెళ్ళాం కట్టపడి తెచ్చిన పైసలు తెచ్చుకొని తినడానికి.
ఏందే గట్ల తిడుతున్నావు? ఇన్ని రోజుల కూడా నేను తీసుకొచ్చి పెడితే తినలేదా నువ్వు? మోహన్ కంటే ఎక్కువనా నీ పైసలు?
ఎక్కువనా అంటున్నావేంది? ఎక్కువనే.
ఏందే తిడుతున్నావు? నీ పైసలు నీకు ఇస్తది.
నీ ముఖం ఇస్తావు.
ఎందుకే గట్ల కొడుతున్నావు? నేను ఒక్కనే తింటున్నా నా చికెను, నీకు కూడా ఉంది పో తినిపో. ఊకే నన్నే కంట్లో పెట్టుకుంటావు.
ఏమని కావాలి నీ చికెను? ఇవాళ నాకు మంగళవారం, కొంటవయ్యా మోర్లే పోసుకోపో. చికెన్ తినమంటాడు చికెను. నా పైసలు కనుక నాకు తెచ్చలే అనుకో తోలు తీస్తా.
ఇస్తా పో.
ఇస్తా కాదు, తిన్నాక పోయి ఆ పొలంలో నీళ్లు లేవు, ఆ బోర్సక్క పోతలేదు, పక్క పొంటి బావిలో అడిగి మళ్ళీ పట్టని నీళ్లు. తిండికి బండి పని అంటే లండు.
ఓ ఒకనాడు పోయి బాయిగాడికి పోయి బాగా అంటున్నావు. ఇట్నే అన్ని రోజులు చేయాలి పని.
ఇగో నీళ్ళు మంచిగా పెట్టు, ఆ బోర్సక్క పోతలేదు, పక్క పంటలను అడుగు, అవి నిండినాకనే నువ్వు ఇంటి మొఖం రా. ముదురు తీద్దామంటే ఒక్క సుక్క నీళ్ళు లేవు, ఎప్పుడో తీసేది తోటోళ్ళు అందరు తీసుకున్నారు, వినబడ్డదా?
సరే సరే నేను పోయి చూస్తా, కానీ నువ్వు ఆ చికెన్ తిను, మంచిగా వండినా.
నాకేమద్దు నీ చికెను, అవతల వరబోసుకోని చెప్పని చెప్తిని.
ఈ సుదర్శన్ గాడు మొన్న మేస్త్రి పనికి తోలుకపోయాడు, వాడు పైసలు ఇవ్వమంటే ఇస్తలేడు. చేతుల్నేమో పైసలు లేవు ఖర్చులకు, ఎట్లా వేయాలనో ఏమో. ఓకా తమ్ముడు మొన్న పనికి తోలుకపోయాడు, ఇంటికి వస్తుంటలేడు, పైసలు ఇవ్వమంటే ఇస్తలేడు.
అయ్యో తమ్మి, జర వాని పానం బాగలేదు, దవాఖాన పడి తిరుగుతున్నాడు, జర ఇస్తాడు తియ్యి. అవు కానీ మరదలకి ఇచ్చిండు తమ్మి మరి.
ఏ ఇయ్యలేదక్క, ఇస్తే నాకు చెప్పకపోవునా?
అయ్యో తమ్మి, నేను చూసిన నామం కట్టిన తీసుకుపోయింది.
అయ్యో అక్క ఇచ్చిండా? మరి నా పెళ్ళమేంది నాకు చెప్పలేదు?
ఏమో తమ్మి మరి పైసలు అయితే ఇచ్చిండు మరి. ఒకసారి అయితే అన్నైతే అడుగు మరి.
మరి నా పెళ్ళమేంది అట్లా అన్నది? అది అసొంటిదే, అడుక్కొచ్చినా అడకరాలేదంట, దాన్ని అడుగుతా పోయి.
ఏంది గట్ల చూస్తాను?
ఇలా మంగళవారం నువ్వు చికెన్ తినవేమో కదనే.
ఏదో నేను అట్లాంటి, నాకేం వారాలు, నేను ఎప్పుడన్నా వారాలు పట్టినా?
నీ చికెన్ ఏమని కావాలి, మూలరే పడేసుకో పెంటల పడేసుకో అంటే కానీ మళ్ళీ ఎట్లా తింటున్నావే?
ఓ నీ చికెను, నేనేం గిన్నెలు గిన్నెలు తింటలేంతి, నువ్వు చికెన్ కూర ఎట్లా వండుతావా అని గింతంత సైజు వద్దామని కోడిగుడ్డ అంత వేసుకొని తింటానా.
సరేగాని ఇక సుదర్శన్ గారి దగ్గర నేను మేస్త్రి పనికి పోయిన పైసలు అడుక్కొచ్చినావా?
అది అడకొచ్చిన అంటే
గునుగాకు, నిజమేందో చెప్పు.
అడకొచ్చిన ఆ షెల్ఫ్లో పెట్టిన పైసలు నీయే,
అమ్మ నీ కడుపుడుక కదనే, నేను పనిచేసిన పైసలు అడుక్కొచ్చి నీ పైసలు అన్నట్టుగా నన్ను తిడతావే? ఇంకొకసారి అబద్ధాలు ఆడితే నీ నాలుక కోసి దండానికి అరగడతా.
నువ్వు కాక తెచ్చినావు చికెను.
నీ సంగతి చెప్తా.
నీ దుంపదేగగానే కూర ఏం లేదు కానీ ఒక్క ముక్క కూడా లేదు. ఏం చేసినావు కూర అంతా?
కూర మంచిగుండే వరకు గడికింత గడికింత తిన్నా.
దొయ్యల నీళ్ళు మావున్నాయి కానీ ముదురు తీయకపోయినావు.
గా మంది దోయలలో చూడు, నిండా నీళ్లుంటే మన దోయల పల్సగా ఉన్నాయి. ఇప్పుడు నేను ముదురు తీద్దామని అడుగులను లేస్తే ఆ నీళ్ళన్నీ అడుగులకే పోతాయి. ముదురు ఎట్లా తీయాలో చెప్పు.
మరి ఏం చేద్దామంటావే? బోరు పోయకపోతే నేనేం చేయాలి మరి?
పక్క బాయల్లది సంఖ నాకాలే, లేకపోతే ఏంది మరి? వీళ్ళ బోర్ చూడు ఎంత ఫుల్గా పోతుందో. వాళ్ళని అడిగి మనం అడిగి నీళ్ళు పెట్టచ్చు కదా. గిది శాత కాదు, మంచిగా చికెన్లు మటన్లు తెచ్చుకొని కుమ్మగా తినమంటే శాతనవుతుంది కదా.
నేను వాడిని అడిగిందే, వాడు కష్టగాడు, వాని గురించి తెలుసు కదా నీకు, వాడు పెట్టుమని అంటే పెట్టాను అన్నాడు. మరి నేనేం చేయాలి?
ఆ ముదురు ఉన్న కొద్దీ ఎక్కువవుతుంది. ఇగో వాళ్ళ మల్లల్లో నీళ్లు నిండనే ఉన్నాయి కదా, కాసేపు వాళ్ళ పైపు తీసి ఇటు జాపు. వాళ్ళు ఎవరు లేనే లేరు, పట్టవాటిలు ఎవరు వస్తారు ఎవరు రారు. ఒక గంట సేపు పోసినాక మళ్ళీ అటుమొక్కన ఎత్తవా.
ఏంది వాళ్ళ పైపు తీసి మనం అట్లే అన్న, వాడికి ఇట్లా వచ్చి చూసిండు అనుకో మన ఇజ్జత్ ఊచుకుంటాడు, పొల్లు పొల్లు తిడతాడు.
ఇక ఇట్లయితే బాగానే పొడుగవుతాం, మంచిగానే బతుకుతాం. ఒక్క గంట సేపు తీసి గిన్నె లేయడానికి ఏమో చదువుతాండు. ఇప్పుడేమన్నా వాడు వచ్చి చూస్తాండా? ఈ పట్టవాటిలు ఇటు మొక్కన ఎవరు వస్తారు ఎవరు రారు కంతే. ఒకసారి తీసిటాయి.
ఆ పక్కలో అడగకుండా వాళ్ళ బోరు పెట్టుకున్నాడు తప్పే.
తప్పులేదు ఒప్పలేదు, దోయ వారుతుంది. ఆ పైపు తీసి ఇంట్లో వారాయి. ఓ ఈయన పెద్ద శుద్ధ పూస అయినట్టు మాట్లాడుతాండు.
ఏ వాళ్ళని అడగకుండా నీళ్ళు పెట్టు నాకు ఇష్టం లేదు, వాడు వస్తే నన్ను తిడతా, నేను పెట్టా.
పెట్టపోతే ఇంటికి పోయి ఆ బొంత కప్పుకొని వండిపో.
ఏ నీ ఇష్టం అడిగేసుకోప, నేను పెట్టా.
గదే పండు.
పంట
వీళ్ళు దొయలలో నిండా నీళ్ళు బోరే బంద్ పెట్టుకున్నారు. ఓ గంట సేపు మేము పెట్టుకుంటే ఏమవుతుంది? ఓ అరిగిపోతాయి నీళ్ళు, మళ్ళీ ఊరుతాయి. వచ్చాడున్నాయి వాళ్ళ బోర్ల నీళ్ళు. ఓ నల్లికుట్లాడా, గా బోరన్న పెట్టు.
నేను పెట్టా, నాకు సంబంధం లేదు, నువ్వేమైనా చేసుకోపో.
ఓ నీ దరిద్రపు కొట్టు ముఖంలో చెప్పు. ఛీ, ఏ పంచాయతీ కాదు, నా గండానున్నాడు. ఓష్ని పాపం పాడుగాను బోర్ బంద్ చేసిరనుకున్నా, గీ మళ్ళీ వస్తుందా? ఏం కాదు, గీ పైపు కడతా.
దీనికి గింత భయం లేదు, మంది బోరు అయినా ఎట్లా పెడుతుంది చూడు, వాళ్ళు వస్తే తెలుస్తుంది దీనికి. చెప్తే ఈయనక బోరు మోటార్ పెట్టినావు కానీ వాళ్ళు ఎవరన్నా వచ్చి పంచాయతీ పెట్టుకుంటే నేనైతే మధ్యలోకి రానే రాను, నీ ఇష్టం.
అగో ఎటు పోతున్నావు?
ఇక అవతలి పోవద్దు ఇవతలి పోవద్దు, ఎటు పోవద్దు, ఈయనే ఉండాలి.
అయ్యో నువ్వు ఇంత అవుతలేవు.
దొయ్య నీళ్ళు పట్టినట్టుందిగా, నిన్న మొన్న నీళ్ళే లేకుండే, గిట్లా పడితే ఏం కాదు. ఈ వానాలకు బోరు కలుపుకున్నట్టుంది. గీపైపోయింది గిట్టుంది. అమ్మ వీళ్ళు వేసుకున్నట్టు, వీళ్ళు మనసులాగా ఆడుదులా ఆడిగంత చేయండి చేసుకుంటారు. కొద్దికి మా దొయ్యలే వాడతలేవంటే అమ్మ వీళ్ళు ఏడురు.
షీ, నా మొగుడైతే అట్టి పిరికోడు. వాళ్ళు లేనే లేరా, ఓ గంటసేపు పెట్టుకుంటే ఏమవుతుంది? వాళ్ళు వచ్చేమన్నా చూస్తారా చేస్తారా? అన్నిటికీ భయపడతాడు, గింత పిరికోడు అనుకోలే.
అసలు ఏమనుకుంటారు మీ పానాలకు? అడగంది చేయండి, మా బోరు మీ వాళ్ళు ఎట్లా పెట్టుకుంటారు? మనసులాగా ఆడుదులా అన్నం తింటారు, రకటి తింటారా? ఒక్కసారి చెప్తే అర్థం కదా మీకు? ఎట్లా పెట్టుకుంటారు రేపు నాకు అర్థం కాదు.
అయ్యో తమ్మి, నేను ఆడికి నా నల్లికుట్ల మొగంతో చెప్పిన అద్దయ్య వాళ్ళు లేనప్పుడు నీళ్లు పెట్టద్దు అని. నా మాట వింటాడా? అస్సలేనాడు. ఏ ఆడత్తనే చూసుకుంటది, నేను మాట్లాడుతుంది, గా పోరడేం చెప్తాడని అన్నాడు తెలుసా?
ఎటువంటి ఆయన ఏమనుకుంటాడు ఆయన?
అవో గటు మొగన అవతలికి వేయండి తమ్మి, పో.
మొన్ననే అడిగితే ముఖం మీద చెప్పిన మా దోయలే వాడతాం మీకు ఎట్లా పెడతా అని, ఇవాళ మళ్ళీ ఎట్లా పెట్టుకుంటాడు ఆయన? ఎటువంటి ఆయన?
గటు వేయండి తమ్మి అవతలికి.
నేను సంగతి చెప్తావు నీకు ఒకసారి చెప్తే అర్థం కాదా? మొన్ననే బోరు పెట్టుకోకని ముఖం మీద చెప్పిన, మళ్ళీ ఎట్లా పెట్టుకున్నావే నాకు అర్థం కాదు. ఇంత పెద్దవనివి పక్కల బోరు పెట్టుకోద్దని తెలియదా?
అరే నేనేడ పెట్టినరా, నా పెళ్ళాం వద్దే వద్దే అనంగా అదే పెట్టింది. ఎటు పోయిందా బద్మాషి?
ఎట్లా కనబడుతున్నా మీ కళ్ళకు? ఆమెను అడుగుతునేమో నా మొగుడే పెట్టిందంటది, నిన్ను అడుగుతునేమో ఆమె పెట్టిందంటావు. ఏంది కథలు?
దాన్ని మూతి పళ్ళు రాలగొట్టకపోయినవురా. వద్దే పక్కల బోరు పెట్టుకోవద్దా అంటే ఏం కాదు వాళ్ళు వస్తురా చూస్తురా అని మాట్లాడింది. ఇప్పుడే మళ్ళీ నా మీద చెప్పిందా? ఎటు పోయింది అది?
ఏం అబద్ధాలు ఆడుతున్నావే నువ్వు? ఉండంగా ఆమెనే పోయి పైపు కట్టి దొయలేస్తుందా? ఏం కథలు పడుతున్నావే?
ఏందిరా ఏమో బాగా మాట్లాడుతున్నావు, నేను వద్దనంగా అది పెట్టింది మోటరా, అయినా నన్నే తిడుతున్నావు. పోదాంపా ఇద్దరం పోయి దాన్ని తిడదాంపా.
గిన్నె కూర్చుండగా
ఏమో నాకేమెరకరా, నేను చూడలేదు.
ఏం కథలు పడుతుర్రే? దొరుకుతున్నామో దొంగలు, దొరకకపోతే దొరలు, అంతేనా? ఈ వేరేటోళ్ళు పైపులు తీసుకొని దొయలాలు వేసుకున్నాడు, ఇది మర్యాదనా?
అరే నేను వేయలేదురా అంటే మళ్ళీ నన్నే అంటుంటావు నువ్వు.
కనిపిస్తుంది ఆడ.
అరే నేను వేయలేదురా, ఆమెనే వేసిందని చెప్తున్నా కదా.
ఆమె వేసినా నువ్వే ఎవరు వేసిర్రో? మీరు ఊర్లకైతే రారి, మీ పని చెప్తా. అరే ఒక్కసారి రెండు మార్లు ఊకున్న కొద్దీ ఊకే.
కూలర్లను పెట్టి పీకితే ఓడిచిపోయేది ఉండే.
నువ్వు పిలిచినావు కూలోళ్ళను, పిలిస్తే వస్తే పీకేస్తే అయిపోవు కదా. అప్పుడే బలిసేదానికా చూసినావు.
ఇక నువ్వు ఇస్తేమైందో మరి మందిని నేనే పిలవాలి.
ఆడోళ్ళని ఆడోళ్ళని పిలుస్తారు కానీ నేను పిలుస్తా అని నువ్వు ఒకటి.
ఏం పనో ఏమో, ఆడోళ్ళు చేసే పని కూడా నాతోటి చేపిస్తున్నావు.
మరి చేయకపోతే ఎవరు చేస్తారు? అన్ని పనులు చేసుకోవాలి.
పైనుంచి వర్షం వస్తుంది కానీ
అషి ఏంది ముసురుకి ఇప్పుడే రావన్నా? ఈ పీకుతా అంటే చేతుల కాంత అంటుకుంటుంది, మట్టికి మట్టి ఉసేస్తుంది. కానీ ఈ దొడ్లకు ఉందా ఈ ముసురు తెలిసినాక వచ్చి వీకుదాం.
పా
కానీ ఈ వాన చల్లగా ఉండా దీనికి ఇప్పుడే తీరింది. ఓ రామా,
ఈ వానోడు తలిగింది మనకు తగ్గట్టు.
ఛీ, ఇంకా కంకులైనాయా?
నీ కన్ను మళ్ళా సన్నిగాని మొక్కజొన్న చేను మీద పడ్డదా? మొన్న నీళ్ళు పెట్టుకున్నానికే పొట్టు పొట్టు తిట్టిండు, ఊలే ఇజ్జత్ అంతా తీసిండు. వాని కొట్టముళ్ళు వచ్చి నిలబడే ఎక్కువ మొన్న తిట్టిన తిట్లకు. ఇక మళ్ళా ఊకో కూడా ఊకోడాడు.
గాపలగాడేమంటాడు, నిమ్మన్న వాళ్ళకు పనికి పోనే వద్దుని ఆ వరిగలవా. అప్పుడు మంచిగానే మాట్లాడరి. ఇంటికి పోయేటప్పుడే అన్నాడు, అక్క కంకులైనా ఇరుసుకో తిరుసుకోవో మరి అని. ఇక నాకు పందిర్లే తమ్మి ఎప్పుడన్నా ఇసుకోతా తీ అన్న. ఇప్పుడు ఇసుకరాపో ఏమన్నాడు ఆయన, ఏమన్నా అంటే నేను మాట్లాడతా పో.
వాడు ఇరుసుకపోమంటే వాడు ఉన్నప్పుడే ఇరుసుకపోతే అయితే మళ్ళా వాడు చూసిండు అనుకో లేందో పరిశాన్, ఇజ్జత్ మొత్తం తీస్తాడు మళ్ళా.
ఏ ఇజ్జత్ తీసుకులేదు ఏం లేదు కానీ పో. వాడు మొన్న ఇసుకోమన్నాడు అని చెప్పినా పడుతుంది, ఇప్పుడు ఆడ అత్తని మాట్లాడతా అని చెప్పినా కదా, పో నువ్వు ఇసుకరా పో, నువ్వు ఇసుకొచ్చేంతలా గిటు పొరక గిట్ల చూస్తా పో.
సరే నేను కంకులు ఇరుసుకొస్తా, నువ్వు కట్టెలు రూపో. వాళ్ళు ఎవరైనా వస్తే నువ్వే మాట్లాడాలి, నాకైతే సంబంధం లేదు.
ఏ ఏమన్నారు కానీ పో.
గాలి ఎవరు నా మగ పోతురు, కుంభ ముంచి కంకులు తీస్తారా ఏంది?
ఈ కంకులు చూస్తేనేమో కాలేదు, నా పెళ్ళాన్ని మొన్ననే ఇరుసుకోమన్నాడట. కంకులు కాందే ఇరుసుకోమంటాడు ఆడు.
ఎవరులా ఎవరు చేనులా? నువ్వేనా? ఆడనేమో బోరు, ఈడనేమో కంకులు, ఎందుకు ఇట్లా గండన పోయారు? దా నువ్వు చేనులకెళ్ళి బయటకు వెళ్ళి ఫస్ట్.
అరే నువ్వే ఇరుసుకోమన్నావట కదరా.
నేను ఎప్పుడు తీసుకోమన్నా కంకులే సరిగ్గా కాలే, ఇప్పుడు వేస్తే ఎట్లుంటుంది అనుకుంటున్నావు నువ్వు?
అరే మీ మొన్న మీ చేను కలవ నీకు వచ్చినప్పుడు ఇరుసుకోమని చెప్పినావని చెప్పిందిరా నా పెళ్ళాము.
ఆమె ఎప్పుడు బరాబరే, నువ్వు ఇరుసుడు బరాబరే. మొన్ననే ఊళ్ళో గందగానం విద్య తీసిన, ఆయన మీకు సిగ్గులేక మళ్ళీ వచ్చి ఇరుస్తున్నావా? ఎటుపోయింది ఆ దొరసాని? ఎటుపోయింది? నీ తాత జాగిరమని ఉందా? అడిగింది చేయండి, పోయి కంకులు ఇరుస్తున్నావు.
ఇక వీడిజ్జత పుచ్చుకుంటాడు. ఏం చేయాలి? ఏముంది, మళ్ళీ నా మొగను వినే దోసేస్తే అయిపోద్ది.
ఆమె ఏది రమ్మనామెన్?
ఏంది తమ్మి పిలుతున్నట్టున్నావు?
నిన్ను కంకులు ఎప్పుడు ఇరుమన్నా?
నన్ను ఎప్పుడు రూమన్నావు? ఎవరు ఇరిసిల్లు?
ఏంది నా పిల్ల ఇరుమనేది అంటే ఇక
ఏందే మాట్లాడవు? వాడు ఇరుసుకోమన్నాడు, వస్తే నేను చూసుకుంటా అంటివి కదా, సప్పుడు చేయవు.
నువ్వు మంచిగానే ఉన్నావయ్యా, నువ్వు కంకులు తెంపి నా మీద పెడుతున్నావేంది? అదే అడిగితే ఆ తమ్ముడు ఇయ్యడా ఏంది? అడగకుంటే దొంగతనం చేస్తారా? ఇంకా నువ్వు తెంపింది కాక నా మీద పెడతావు. పాప మా తమ్ముడు అడిగితే మా ఇచ్చు గట్టేనా చేస్తే?
నీకేమైనా బుద్ధి ఉందా? ఏమైనా రీతి ఉందా నీకు? ముసలోని అవుతున్నావు, నెత్తి మీద ఎంటకలు తెల్లగా అవుతున్నాయి. నా సొంటోడు తప్పు చేస్తే నువ్వు నాకు చెప్పాలి బుద్ధి, నేను నీకు చెప్పాల్సి వస్తుంది. పెద్ద మనిషివి, ఏంది దొంగతనం? అడుగుతా అది కంకులేనా? అటేమో బోర్ అట్లా మలుపుకుంటివి, ఇక్కడ కంకులేమో ఇట్లా ఇరుస్తేవి, ఆగో చెట్లు దొక్కుతీవి. ఇప్పుడు అది ఎవరి క్లాసు? ఏం మనిషి ఏమో ఇక నాకైతే ఏం అర్థమవుతలేదు. పెద్ద మనిషి అవుతున్నావు, ఈ దొంగ బుద్ధులు మానుకో. అరే ఆడ అట్లా ఈడ ఇట్లా నేను మొత్తం నాకాడన్న మోపారుగా మీరు ఇద్దరు మొగులు. ఇక మీతో నా కోసం కాదు, చెప్పి చెప్పి నా నోరే పోతుంది కానీ మీకైతే బుద్ధి అయితే వస్తలేదు. ఎవరైనప్పుడు వచ్చి ఆ కంకులు ఇరవకుర్రి, అవి ఇంకా కాలే. అయినప్పుడు నేనే ఇరిసిస్తా తీరి, ఎందుకట్లా దొంగ బుద్ధి? ఏం చోరీగా వీడు ఉండకూరి.
ఏందే కంకులి రూమాన్ని నువ్వే తోలిస్తువి, వాడు రాగానే నా మీద వేస్తువి, వాడు ఎట్లా తిట్టిండే?
గత్తిట్లదే ఉంది. ఈ షోతో నేను ఈ షోతో ఇడిచిపెట్టు.
నీకో దండమే, ఇంకోసారి నీ మాట వింటే నా చెప్పుతోటి నేనే కొట్టుకుంటా. బా నా పెళ్ళాం చేయంగా నాకు పెద్ద పరిశాన్ అవుతుంది. అది మొక్కజొన్న చేను కాడ అట్లా తిట్టిపించింది, వరి చేను కాడ ఇట్లా తిట్టిపించింది. ఊళ్ళోకి పోతే నా ఇజ్జత్ మొత్తం పోతుంది. దీనికి బాగా బల్బ్ ఎక్కువైంది. దీని సంగతి ఏదో చేయాలి ఇక. అయిపోయినవే పెళ్ళామ ఇక.
సీరే మా సీర గీడంటే సీరే ఎత్తుకపోయారు సీరే. వచ్చిన బాపాడుగాను సీరే ఎవరు ఎత్తుకపోయారు సీరే. వచ్చిని ఎవరు రావచ్చు సీర ఎత్తుకపోయారు, సీర లేదు ఇంటికాడ. సీరే ఎవ్వరు వంట వయ్యర్రా, మర్యాద తెచ్చాడ పెడితేనే కానీ లేకపోతే చెవులు కోసి చేతిలో పెడతా.
ఏమైందక్క?
ఇంటికాడ సీరే అంటే చెవులు ఎత్తుకపోయారు తమ్మి లేదు.
అయ్యో ఇంకా చీరెత్తుకపోయిరా, ఎంత బుద్ధి లేదక్క వాళ్ళకు చీరెత్తుకపోనీకి.
ఏమో కదా తమ్మి, ఇంటికాడ ఎండేసిన చీరలు కూడా ఉంచలేరు, ఈ ఆడకాడ గట్ల మోపారు దొంగలు.
అవుగానక్క ఇంతకుముందు నా పెళ్ళాము మీ గలిపోంటే చీర పట్టుకొని వచ్చింది, అది నీది గిట్ల అయింది ఒకసారి చూడు.
అవు తమ్మి, ఆ చీర నాదే.
అమ్మా నా పెళ్ళాం ఎంత దొంగదాకా, పోయి చెవులు పోసి చేతిలో పెట్టుపో.
ఏడు తమ్మిని పెళ్ళాము
ఆ ఇంట్లో ఉందక్క.
ఉన్నావా దొరసాని? అవ్వా తల్లి దొరసాని ఉన్నావా? ఎల్లు ఉద్దారకం చేసినావు మంచిగా గాని.
నేనేం చేసినా ఏమో గట్లంటున్నావేంది వదిన నన్ను?
ఇంకెట్లా అంటారు? ఇంటికాడ చీర ఎండేస్తే తెచ్చి మీ ఇంటికాడ ఎండేసుకుంటావు. కొంతనన్నా బుద్ధి ఉందా నీకు?
ఏం మాట్లాడుతున్నావు వదినే? మీ ఇంటికి అంచెలు చీరే ఎవరెత్తుకొచ్చిర్రు?
ఎత్తుకొచ్చినావు ఇంటికాడ ఎండేసి, నేను ఎందుకు ఎత్తుకొచ్చినా అంటావు మళ్ళా?
నేనేడేం చేసినా? అసలు నీ చీర ఏది?
ఇంటి ముంగట్ని ఎండేసుకొని ఏది చీర అంటావు? అది కాదా చీరే?
గా చీర మా ఇంటికి ఎట్లా వచ్చింది?
ఇంకేవాళ్ళు నువ్వే ఎత్తుకొచ్చినావు.
ఏం మాట్లాడుతున్నావు వదినే నువ్వు? ఆ చీరకి ఎట్లా వచ్చిందో నాకు తెలియదే తెలియదు.
మంచిగా నాటకాలు ఆడుతున్నావు. ఎత్తుకరా అంది నడుచుకుంటూ వచ్చిందా అది?
అరే నిజంగానే నాకు తెలియదంటే నువ్వు నన్ను తిట్టకు. నువ్వు నా ఇంటి ముందడికి వచ్చి తిడితే ఎవరైనా నింటే నిజంగా నేనే దొంగ అనుకుంటారు.
దొంగతనం చేసిన దొంగనే అంటారు, మెచ్చుకుంటారా లేకపోతే?
నువ్వు దొంగ గింగ అని మాట్లాడకు, మంచిగా మాట్లాడు.
నువ్వే ఎత్తుకొచ్చినాడు నీ మోడ చెప్పిండు.
నా మొగుడు చెప్పిండా? ఏడి
ఏందే
గీమె చీర నేను ఎత్తుకొచ్చినా, నువ్వు చూసి అన్నమాట కదా ఈమెతోని.
నువ్వే కదా నే ఇక్కడికి చీర పట్టుకొని వస్తేవి.
ఏమా ఇదేనా నీ రీతి? మంది చీరలు ఎత్తుకొస్తావు, కష్టం చేసి ఎత్తుకోవాలి.
ఏమయ్యా నువ్వేడ చూసినావు నేను ఈమె చీర దొంగ లేని నా మీద ఎందుకు నింద పెడతావు చెప్పు.
మంది చీరలు నీకెందుకే, నువ్వు ఎత్తుకరానే ఎత్తుకొస్తేవి, మళ్ళీ నన్ను బెదిరిస్తున్నావు.
మా సక్కడ దానివే, మా సక్కడ దాని, మా బుద్ధి గల దానివే, మంచిదానివే, నీ మంచి పేరే ఉన్నది నీకు, మంచిగా తెచ్చుకుంటున్నావు బుద్ధిగారం. ఇంకొకసారి మాటకట్టు కనబడ్డావు అనుకో, నువ్వు చూడు చెవులు ఓ చేతుల్లో పెడతా.
ఆ చీర నువ్వే కదా తెచ్చింది? నువ్వు తెచ్చి ఏం ఎరిగినట్టు దండం మీద వేసి మళ్ళీ పోయి ఆమెతోనే నా పెళ్ళం తెచ్చిందని చెప్పినావు కదా. ఇదంతా నువ్వు కావాలనే చేసినావు కదా.
అవునే కావాలని చేసిన. వర్షం కాడ మొక్కజొన్న కంకుల కాడ నన్ను ఎట్లా బదినాం చేపించినవే?
అదంతా మనసులో పెట్టుకొని గిట్ల చేస్తావా? ఆమె ఎన్నెన్ని మాటలు తిట్టిపోయింది నన్ను.
తిట్టిపోతేందే, ఈ చెవుతోటి విన్నావు, ఈ చెవుతోటి వదిలిపెట్టు, గన్లేముంది ఇంకా.
గతిట్లదేముంది, ఈ షోతో నేను ఈ షోతో ఇడిచిపెట్టు.